సరైన దారి మనకు లేనప్పుడు దొంగ దారే దిక్కవుతుంది, దొంగ దారిగే బతుకవుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి దొంగదారి, అడ్డదారి ఇప్పుడు వాళ్ళను గట్టెక్కించేందుకు మహదారి, గొప్పదారి అనుకుంటున్నారు. ఇలాంటి గొప్పదారులు టీడీపీకి ఎన్నెన్నో చేశారు, గతంలో ఉన్న అనుభవాలు ఎన్నో ఉన్నాయి. కానీ తాజాగా వైసీపీ పార్టీని ఢీకొట్టాలంటే, జగన్ గారిని అధికారంలోకి నెట్టేసి మనం రావాలంటే ఏమేమి చేస్తే బాగుంటుందో అవన్నీ చేస్తూ ముందుకెళ్తున్నారు తెలుగుదేశం పార్టీ పెద్దలు. తాజాగా అమెరికా సర్వర్లో సైతం తెలుగుదేశం పార్టీ దొంగ ఓట్ల డేటా మొత్తం ఇప్పుడు బట్టబయలైంది. అవును, గతంలో సేవామిత్ర ఎలాగో నేడు my TDP యాప్లతో మాల్ ప్రాక్టీస్ చేస్తున్నారట తెలుగుదేశం పార్టీ నేతలు. తెలుగుదేశం పార్టీ ఓట్ల అక్రమాలపై ఏకంగా వైఎస్ఆర్సీపీ ఎంపీలు ఈరోజు ఢిల్లీలోని సిఈసికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఓట్లు గల్లంతు, దొంగ ఓట్లు చేర్చే ప్రక్రియకు నాంది పలికిన చంద్రబాబు కుట్రను మధ్యలోనే భగ్నం చేశారు వైసీపీ ఎంపీలు. ఎన్నికల సంఘం రూల్స్ దుర్వినియోగంలో సిద్ధహస్తుడైన ఈ chandrababu naidu మరో భారీ ప్లాన్తో ముందుకు అడుగులు వేయబోయాడు. కానీ ముందస్తుగానే వీళ్లపై అటాక్ గురిగా రెడీగా సిద్ధంగా ఉన్న వైసీపీ నేతలు రైట్ టైంలో పట్టుకొని పూర్తి ఆధారాలతో తెలుగుదేశం పార్టీపై ఈసీకి ఫిర్యాదు చేశామని విజయసాయిరెడ్డి గారు మీడియా ముఖంగా చెప్పుకొచ్చారు. ఇలాంటి చెత్త బుద్ధి, ఇలాంటి దొంగ బుద్ధి గలవాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? ప్రజల వద్దకు వెళ్ళవయ్యా, 40 ఏళ్ళ ఇండస్ట్రీ కదా చెప్పుకొని గెలువు, ఆ దమ్ము లేదు. ఎంతసేపు back door, back door, back door. 1996, 98, 2000 సంవత్సరంలో నువ్వు చేసిన అవినీతి ఆరోపణలు, నువ్వు చేసిన ఈ జిమ్మిక్లు ప్రజల ముందు బాగా పనిచేశాయ్యా. కానీ ఇప్పుడు 2024 కట్ చేస్తే డిజిటల్ యుగంలో మంచేంటి చెడేంటి అని సెకండ్ వ్యవధిలో ప్రజానికం ముందుకు వచ్చేసింది తీర్పు. మరి ఇలాంటి కాలంలో కూడా పాత ఫార్ములాలు వర్కౌట్ అవుతాయా? పాత ఫార్ములాలు తీసుకుపోయి జైల్లో కూర్చోబెడతాయి. స్కిల్ స్కామ్లో అడ్డంగా దొరికినప్పటికీ పూర్తిగా వ్యవస్థలంటే భయం లేదు, ఏదైనా చేస్తాము, అల్టిమేట్గా గెలవాలి అన్న తాపత్రయం తప్ప ఇక్కడ మరొకటి కనిపించడం లేదు. ఓటర్ల జాబితాల సమాచారంతో లబ్ధి పొందాలనే తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలని ఆదిలోనే వైసీపీ పసిగట్టింది. mypartydashboard.com పేరిట ఆ పార్టీ వెబ్సైట్ కుట్రల్ని సెక్షన్ 123/3 పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ కింద ఉల్లంఘిస్తున్నట్లుగా ఏకంగా ఈరోజు ఫిర్యాదు చేశారు ఢిల్లీ ఈసీఈసీలో.
వైఎస్ఆర్సీపీ తరపున మేము వినతి పత్రం అందించాం. చంద్రబాబు హయాంలో జరిగిన దొంగ ఓట్లు మాల్ ప్రాక్టీస్పై అనేక అంశాలని కమిషన్తో సుదీర్ఘంగా చర్చలు జరిపాం. వన్ సిటిజన్ వన్ ఓట్ అనే మా పార్టీ సిద్ధాంతాన్ని తెలియపరిచాం. ప్రధానంగా ఓటర్లు కులాల వివరాలు సేకరణ, పొలిటికల్ పార్టీ ప్రియారిటీపై తెలుగుదేశం పార్టీ చేస్తున్న డేటా సేకరణకు పక్కా ఆధారాలతో సహా ఈసీకి ఇచ్చామని, వాటన్నిటిపై కమిషన్ అధికారులు పాజిటివ్గా స్పందించినట్టుగా ఎంపీ విజయసాయిరెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఎన్నికల కమిషన్ డాష్బోర్డులో ఉన్న డేటాను ఆధారంగా చేసుకుని తెలుగుదేశం పార్టీ రూపొందించిన mypartydashboard.comలో ఓటర్ పేరు, ఊరు, చిరునామా, జెండర్, వయసు, కులంతో పాటు అతను సపోర్ట్ చేసే పొలిటికల్ పార్టీ మొబైల్ నెంబర్ వంటి వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. రాజకీయ పార్టీల వారీగా ఓటర్లను వేరువేరు చేస్తూ చట్టవిరుద్ధ చర్యకు మేము ఎన్నికల కమిషన్ దృష్టికి తెచ్చాం. తెలుగుదేశం పార్టీ సేకరించిన ఈ ఓటర్ డేటా మొత్తాన్ని అమెరికాలోని న్యూయార్క్లో ఓ సర్వర్ పాయింట్ వద్ద స్టోర్ చేస్తున్నారు. అచ్చంగా ఇలాంటి మాల్ ప్రాక్టీస్ గతంలోనూ తెలుగుదేశం పార్టీ సేవామిత్ర యాప్ ద్వారా సేకరించారు. ఇప్పుడు ఇదే మరొక పేరు మార్చి చేస్తున్నారు. అసలు ఓటు వేసే వ్యక్తి అంగీకారం సంబంధం లేకుండా ఓట్లను ఉంచాలా, తొలగించాలా అనే సమాచారం కోసం తెలుగుదేశం పార్టీ మరో వెబ్సైట్ను కూడా ఏర్పాటు చేసుకుంది. mypartydashboard.com ద్వారా సేకరించిన డేటా మొత్తం న్యూయార్క్ సర్వర్లో దాచిపెడుతుంది. Telugu Desam party manifesto.com website data మొత్తాన్ని లండన్లోని మరో సర్వర్తో సపోర్ట్ చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ manifesto.com పేరిట ఎన్నికల కమిషన్ డాష్బోర్డులో ఇమేజ్ ఫార్మెట్లో ఉన్న సమాచారాన్ని ఎక్సెల్ ఫార్మెట్లోకి మార్చి మరి ప్రతి 30 ఓట్లకు తమ పార్టీకి చెందిన ఒక ఏజెంట్ను అప్పగిస్తున్నారు. అతను ఒక ప్రభుత్వ ఉద్యోగిల ఎన్నికల సంఘం సిబ్బంది మాదిరిగా తనకు కేటాయించిన 30 మంది ఓటర్ల ఇళ్లకు వెళ్ళి వాళ్ళ కులం ఏంటి, వాళ్ళు పొలిటికల్ గుర్తేంటి, వారు ఏ రకమైన బెనిఫిట్ పొందుతున్నారు, వారు ఆరాధించే మతమేంటి అనే వివరాలను ఓటర్లు వ్యక్తిగతమైన డాటాను సేకరించడం అనేది పూర్తిగా చట్ట విరుద్ధమని ఎన్నికల సంఘానికి ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది. ఇక తీగ లాగితే డొంక కదులుతుంది చూడండి అంటున్నారంతా కూడా. చంద్రబాబు మరో భారీ కుంభకోణం, భారీ మోసం వెలుగులోకి వస్తుంది. నిన్ను ఆ దేవుడు కూడా వదిలిపెట్టారంటున్నారు ఇప్పుడు అంతా కూడా. ఇంత దారుణంగా ఎందుకయ్యా నీకు పార్టీ పార్టీ పదవి కోసం ఏదైనా చేస్తావా, ఎంత మోసాలైనా చేస్తావా? అసలు దొరకను దొరకను అనుకుంటున్న నీ ఆలోచన ఏదో రోజు బెడిసి కొడుతుంది. నువ్వు శాశ్వతంగా నువ్వు జైల్లోనే ఉండాక తప్పదు. ఇంత దారుణమైన వ్యక్తిని ఎక్కడా చూడలేదు అంటున్నారు అంతా కూడా. 2024 నుంచి రాబోయే 5 ఏళ్లలో తెలుగుదేశం పార్టీ పథకాల ద్వారా ఓటర్ ఎంత మేలు పొందుతాడనే దాన్ని లెక్కేసి చంద్రబాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అనే ప్రమాణ పత్రంతో కూడిన కార్డులన్నీ పంపిణీ చేస్తున్నారు. ఇలా దాదాపు 2,40,000 మందికి ఈ కార్డులు అందించినట్లుగా మేము ఆధారాలతో సహా పట్టుకున్నాం. సిఈసికి ఫిర్యాదులో ఇవన్నీ చూపించాం. ఇంతకన్నా దారుణం, దరిద్రం మరొకటి లేదు. చంద్రబాబు రాష్ట్రాలకు పట్టిన పీడ అని కూడా ఆయన ఈ మాట అన్నారు.
ఎంపీ విజయసాయిరెడ్డి గారి నేతృత్వంలోని ఈ డూప్లికేషన్ మొత్తం కూడా వెలుగులోకి వచ్చింది. 4,36,000 మంది డూప్లికేట్ ఓటర్లను గుర్తించామని కూడా ఈ సందర్భంగా చెబుతున్నారు. ఎలాగో తెలంగాణలో ఎన్నికలు అయిపోయాయి కాబట్టి అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ సెటిలర్స్ను కూడా రేపటి ఆంధ్ర ఎన్నికల్లో వాడుకునేందుకు తెలుగుదేశం పార్టీ వ్యూహం పన్నుతుంది. అందులో భాగంగా ప్రత్యేకంగా తెలంగాణలో ఓటర్ నమోదు శిబిరాలను ఏర్పాటు చేసి ఆన్లైన్లో ఓటర్ చేర్పులు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ అనుకూల సామాజిక వర్గ ఓటర్లను తెలంగాణ జాబితాలో తొలగించకుండానే ఆంధ్రప్రదేశ్లో వారికి ఓటు హక్కు కల్పించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా పూర్తిగా ఈసీ ముందుంచాం, నిన్ను ఎవడు కాపాడుతాడో చూస్తామంటున్నారు. ఏదేమైనా చంద్రబాబుకు ఇది బిగ్ షాకింగ్ పరిణామమే.